తెలంగాణలో పొలిటికల్ వ్యాక్యూమ్ గొప్పగా కనిపిస్తోంది. రాజకీయంగా పరిణామాలు మారుతున్నాయి. గత ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు చిత్తు చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలేం చేస్తారన్న దానిపై ఎంతో సస్పెన్స్ నెలకొంది. కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎన్నో హామీలిచ్చింది. 6 గ్యారంటీలంటూ ప్రజలను ఊరించింది. ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటామంటూ ధీమా వ్యక్తం చేస్తోంది. అయితే రాష్ట్ర ఆర్థిక సమస్యలతో ఈ పథకాలను ఏ విధంగా అమలు చేస్తోందన్న దానిపై క్లారిటీ మిస్ అవుతోంది. ఇదే త్వరలో జరగనున్న లోక్సభ ఎన్నికల్లో BJP అస్త్రంగా మలుచుకుని Telangana లోక్సభ ఎన్నికలను స్వీప్ చేయాలని ఆ పార్టీ పెద్దలు యోచిస్తున్నారు. ఇప్పటికే BJP కి నేపథ్యం సిద్ధంగా ఉందని, పరిస్థితులను అనుకూలంగా మలుచుకోవడమే మిగిలిందంటున్నారు ఆ పార్టీ నేతలు. ప్రధాని గ్యారంటీల ముందు ఇంకెవరూ మిగిలరని ఆ పార్టీ భావిస్తోంది. Telangana లోక్సభ ఎన్నికలకు త్వరలో జంగ్ సైరన్ మోగబోతోంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో Telangana ప్రజలు కారు పార్టీకి కర్రగాల్చి వాత పెట్టారు. ఎన్నో అంచనాలతో, ఆకాంక్షలతో కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. కానీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోందో తెలియంది కాదు. ఎన్నికల్లో గెలిచిన మరుక్షణం Telangana ప్రజలకు సామాజిక పథకాలను అందజేస్తామని చెబుతున్న కాంగ్రెస్ పార్టీ ఇప్పుడేం చేస్తోందన్న దానిపై ప్రజల్లో ఉత్కంఠ నెలకొంది. కాంగ్రెస్ పార్టీని నిలువరించి మోదీని మూడోసారి ప్రధానిని చేయడమే కేసీఆర్ లక్ష్యమా అంటూ రేవంత్ రెడ్డి తాజాగా చేసిన వ్యాఖ్యలపై BJP నేతలు మండిపడుతున్నారు. రాష్ట్రాన్ని కేసీఆర్, దేశాన్ని మోదీ అప్పుల్పాలు చేశారంటూ చేస్తున్న విమర్శలపై BJP తీవ్రంగా ఆక్షేపిస్తోంది. రాష్ట్రాన్ని కేసీఆర్ అండ్ కో దోచుకుందని BJP మొదట్నుంచి విమర్శలు చేస్తుంటే కావాలని పనిగట్టుకుని BJP బీఆర్ఎస్ పార్టీలను కలిపి విమర్శించడమేంటని కాషాయ పార్టీ భగ్గుమంటోంది. ఎన్నికల్లో గెలవడమే లక్ష్యంగా ప్రజలను బురిడీ కొట్టించారంటూ విమర్శలు గుప్పిస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ దేశాన్ని ఆదర్శ దేశంగా తీర్చిదిద్దుతున్నారని, దేశంలో సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరిస్తున్నారని BJP నేతలు చెబుతున్నారు. అయోధ్య రామమందిరం దగ్గర నుంచి ముస్లిం మహిళలకు రక్షణ కల్పించే ట్రిపుల్ తలాక్ చట్టం రద్దు వరకు ఎన్నెన్నో పథకాలను అందిస్తున్నారని, కరోనా మహమ్మారి తర్వాత పేదలు ఆకలితో అలమటించరాదన్న ఉద్దేశంతో ఉచిత బియ్యాన్ని అందిస్తున్న విషయాన్ని BJP నేతలు గుర్తు చేస్తున్నారు. ఉత్తరం నుంచి దక్షిణం వరకు BJP విజయాలకు సరిహద్దులు లేకుండా పోతున్నాయని, ఇలాంటి తరుణంలో Telangana లో బొటాబొటీ మెజారిటీతో విజయం సాధించిన కాంగ్రెస్ పార్టీ ఎలా విమర్శలు చేస్తోందని BJP ఆగ్రహం వ్యక్తం చేస్తోంది. 2024 లోక్సభ ఎన్నికల తర్వాత దేశంలోని ప్రతి ఒక్కరి నోళ్లకు తాళాలు పడతాయని BJP నేతలు భావిస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ చరిత్ర సృష్టించే అవకాశం ఉంది. ప్రధాని నరేంద్ర మోదీ పాపులారిటీ ఇప్పుడు దేశాన్ని ఊపేస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ తీసుకుంటున్న ఒక్కొక్క నిర్ణయం భారతీయ జనతా పార్టీని ఆయా రాష్ట్రాల్లో ప్రజలకు మరింత దగ్గర చేస్తోంది. హిందువుల గొంతుల్లో రామనామ మంత్రం మరోసారి మోదీ తారక మంత్రం ఇప్పుడు ప్రతిధ్వనిస్తోంది. Telangana లోక్సభ ఎన్నికల్లో BJP విజయం ఇప్పుడు అత్యవసరం. గత ఎన్నికల్లో కేసీఆర్ పార్టీని తుదముట్టించిన Telangana ప్రజలు వచ్చే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించేందుకు సిద్ధమవుతున్నారు. ప్రధాని నరేంద్ర మోదీని, కేసీఆర్ ను ఒకే ఘాటిన కడుతున్న ముఖ్యమంత్రి తీరును BJP తూర్పారబడుతోంది. Telangana లో మారుతున్న రాజకీయ సమీకరణాలు భారతీయ జనతా పార్టీకి ఒక కొత్త చోదక శక్తిగా మారుతాయని విశ్వాసం ఆ పార్టీ నేతల్లో కనిపిస్తోంది. అందుకే ఒక్కో పార్లమెంట్ సీటు కోసం BJP లో పోటీ పెరుగుతోంది. వచ్చే రోజుల్లో ఏదైనా జరగొచ్చు, ఏమైనా అవ్వచ్చు. దేశంలో మోదీ పాపులారిటీ తెలంగాణలో BJP ని ఉన్నత పీఠం వైపునకు తీసుకెళ్లొచ్చు. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ అధికారానికి దూరమైంది. వచ్చే లోక్సభ ఎన్నికల తర్వాత రాష్ట్ర రాజకీయాలు ఎలాంటి మలుపైనా తిరగొచ్చు. ఇలాంటి తరుణంలో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలన్న ఏకైక అజెండాతో BJP ప్రజల్లోకి వెళ్లేందుకు సిద్ధమవుతోంది. రాష్ట్ర ప్రభుత్వం పథకాలు అమలు చేయాలంటే అది కేవలం కేంద్రం మద్దతుతోనే సాధ్యమన్నది నిర్వివాదాంశం. తెలంగాణలో BJP ప్రజలకు ఒక అత్యుత్తమ ప్రత్యామ్నాయం. అందుకే వచ్చే లోక్సభ ఎన్నికల్లో 17కి 17 స్థానాల్లో BJP ని గెలిపిస్తే Telangana రూపురేఖలు మారే అవకాశం ఉంది. తెలంగాణలో హిందూ బంధుజనులు కలలు కంటున్న కాషాయ స్వప్నం నెరవేరుతుంది.